నమస్కారం, Aksharalipi కి స్వాగతం. జూలై పద్నాలుగు చరిత్రలో ఏం జరిగింది, సంఘటనలు, జననాలు, మరణాల గురించి తెలుసుకుంటున్నాం. రెండు వేల పదిహేను గోదావరి పుష్కరాలు ప్రారంభ దినం సందర్భంగా రాజమండ్రి పుష్కర ఘాట్ వద్ద గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించడానికి వచ్చిన జనాలలో ఏర్పడిన తొక్కిసలాటలో ఇరవై ఏడు మంది చనిపోయారు. ఇక జననాల గురించి తెలుసుకుందాం. పదిహేడు వందల తొంభై నాలుగు మైసూర్ మహారాజా ముమ్మడి కృష్ణరాజ వడయార్ టిప్పు సుల్తాన్ మరణానంతరం బ్రిటిష్ సైన్యం మైసూర్ను ఒక రాచరిక రాష్ట్రం ప్రిన్స్ రాష్ట్రంగా మార్చి ఇతడిని ఐదేళ్ల వయసులో మహారాజుగా నియమించారు. ఇతని మరణం పద్దెనిమిది వందల అరవై ఎనిమిది. పద్దెనిమిది వందల యాభై ఏడు మేటాక్ వాషింగ్ మెషిన్ బట్టలు ఉతికే యంత్రం కనిపెట్టిన శాస్త్రవేత్త. పద్దెనిమిది వందల అరవై పూండ్ల రామకృష్ణయ్య తెలుగు పండితుడు, విమర్శకుడు. ఇతని మరణం పంతొమ్మిది వందల నాలుగు. పద్దెనిమిది వందల అరవై రెండు ఫ్లోరెన్స్ బాస్కమ్ మొట్టమొదటి పిహెచ్డి పొందిన అమెరికన్ మహిళ. పద్దెనిమిది వందల తొంభై మూడు గరిమెళ్ళ సత్యనారాయణ స్వతంత్ర సమరయోధుడు, కవి, రచయిత. ఇతని మరణం పంతొమ్మిది వందల యాభై రెండు. పంతొమ్మిది వందల నాలుగు వెంపటి సూర్యనారాయణ ప్రజా వైద్యుడు, గాంధేయవాది. ఇతని మరణం పంతొమ్మిది వందల తొంభై మూడు. పంతొమ్మిది వందల పద్దెనిమిది ఇంగ్మార్ బెర్గ్మన్ స్వీడిష్ దర్శకుడు. ఇతని మరణం రెండు వేల ఏడు. పంతొమ్మిది వందల ఇరవై శంకర్రావు చౌహాన్ మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి. ఇతని మరణం రెండు వేల నాలుగు. పంతొమ్మిది వందల నలభై ఏడు గుండా మల్లేష్ కమ్యూనిస్టు నేత, శాసనసభ మాజీ సభ్యుడు. ఇతని మరణం రెండు వేల ఇరవై. పంతొమ్మిది వందల యాభై గ్రంథి మల్లికార్జునరావు ఇతను వ్యాపారవేత్త. పంతొమ్మిది వందల యాభై నాలుగు శరత్ కుమార్ భారతీయ నటుడు, విలేకరి, రాజకీయ నాయకుడు. పంతొమ్మిది వందల యాభై ఆరు తనికెళ్ళ భరణి రంగస్థల సినిమా రచయిత, నటుడు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది చాగంటి కోటేశ్వరరావు అనితరమైన సాధ్య అనితర సాధ్యమైన ధారణా పటిమతో అనర్గళమైన ప్రవచనములకు ఈయన ఆయనకు ఆయనే సాటి. పంతొమ్మిది వందల అరవై రెండు గీత తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ నటి జన్మించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అశ్విని దక్షిణాది భాషల సినీ నటి. ఈమె మరణం రెండు వేల పన్నెండు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పంకజ్ బౌడేరియా రెండు వేల పదిలో జరిగిన మాస్టర్ షెఫ్ ఇండియా మొదటి సీజన్ విజేత. పంతొమ్మిది వందల తొంభై మూడు సమీరా భరద్వాజ్ ఈ ప్లేబ్యాక్ సింగర్ జన్మించారు. ఇక మరణాల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది కింగ్ ఫైజల్ టూ ఇరాక్ రాజు మరణించారు. ఇతని జననం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు తాపి చాణక్య తెలుగు చలనచిత్ర దర్శకుడు, రచయిత మరణించారు. ఇతని జననం పంతొమ్మిది వందల ఇరవై ఐదు. రెండు వేల పదిహేను ఎంఎస్ విశ్వనాథన్ దక్షిణ భారతదేశానికి చెందిన సంగీత దర్శకుడు మరణించాడు. ఇతని జననం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. రెండు వేల ఇరవై రెండు ఇవానా ట్రంప్ అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మొదటి భార్య మరణించారు. ఈమె జననం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. జూలై పద్నాలుగు ఫ్రెంచ్ జాతీయ దినోత్సవం బాస్టిల్ దినంగా జరుపుకుంటారు. ఇక ఇందులో ఒకరి గురించి తెలుసుకుందాం. గరిమెళ్ళ సత్యనారాయణ స్వతంత్రోద్యమ కవుల్లో గరిమెళ్ళ సత్యనారాయణ ది విశిష్టమైన స్థానం. గరిమెళ్ళ గేయాలు జాతీయ వీరరసంతో తొక్కిసలాడుతూ పాఠక జనాన్ని ఉర్రూతలూగించాయి. అతను రాసిన మాకొద్దీ తెల్లదొరతనం పాట సత్యాగ్రహులకు గొప్ప తెగువను, ఉత్తేజాన్ని కలిగించింది. అలాగే దండాలు దండాలు భరతమాత అనే గీతం కూడా ప్రజలను ఎంతగానో జాగృతం చేసి స్వతంత్ర ఉద్యమంలోకి ఉరికే తెగువను కలుగజేసింది. దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో ప్రథముడు గరిమెళ్ళ. నిజాయితీకి, నిర్భీతికి గరిమెళ్ళ మారుపేరుగా నిలిచాడు. మాకొద్దీ తెల్లదొరతనం పాట ఆనాడు ప్రతి తెలుగువాడి నోట మార్మోగేది. ఆయనంత ప్రసిద్ధి నొందిన జాతీయ కవి ఆ రోజుల్లో మరొకరు లేరు. తెలుగునాట జాతీయ కవిత్వానికి ఒరవడి పెట్టిన కవి ప్రముఖుడు గరిమెళ్ళ సత్యనారాయణ. గరిమెళ్ళ సత్యనారాయణ శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనెపాడు గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై మూడు జూలై పద్నాలుగున జన్మించారు. తల్లి సూరమ్మ, తండ్రి వెంకట నరసింహం. గరిమెళ్ళ ప్రాథమిక విద్య స్వగ్రామమైన ప్రియా ప్రియాగ్రహారంలో సాగింది. కన్నేపల్లి లక్ష్మీనరసింహం ఆర్థిక సాయంతో విజయనగరం, మచిలీపట్నం, రాజమహేంద్రవరం మొదలైన చోట్ల పై చదువులు చదివాడు. బిఏ చేశాక గంజాం కలెక్టర్ కార్యాలయంలో గుమాస్తాగా కొంతకాలం పనిచేశారు. ఆ తర్వాత విజయనగరం ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా కొంతకాలం పనిచేశారు. గరిమెళ్ళ చిన్నప్పుడే మేనమామ కూతుర్ని వివాహం చేసుకున్నాడు. అతని స్వేచ్ఛా ప్రియత్వం వల్ల ఎక్కువ కాలం ఏ ఉద్యోగము చేయలేకపోయారు. జాతీయోద్యమ స్ఫూర్తి. పంతొమ్మిది వందల ఇరవై డిసెంబర్లో కలకత్తాలో జరిగిన కాంగ్రెస్ మహాసభలో సహాయ నిరాకరణ తీర్మానం ఆమోదించబడింది. మహాత్ముడి బాటలో అహింసా పోరాట పద్ధతికి జైకొట్టిన ఆయన తెల్లవాడు రకరకాల భేదాలు సృష్టించి దేశ ప్రజల్ని చీల్చి పబ్బం గడుపుకుంటున్నాడని, భారతీయుల అనైక్యతే వాడి బలమని భావించాడు. విదేశీయులకు బానిసలయ్యామని వాపోయాడు. ఆ వీరావేశంతో ఉద్యమంలోకి దూసుకెళ్లిన గరిమెళ్ళ మాకొద్దీ తెల్లదొరతనం పాటను వ్రాసాడు. ఆనాటి రోజుల్లో రాజమండ్రిలో ఈ పాట నకలు, కాపీలు ఒక్కొక్కటి బేడా అంటే పన్నెండు పైసలు చొప్పున అమ్ముడు పోయేవట. ఆ నోట ఈ నోట ఈ పాట గురించి ఆనాటి బ్రిటిష్ కలెక్టర్ బ్రేకన్ చెవిన పడి ఆయన గరిమెళ్ళను పిలిపించి పాటను పూర్తిగా పాడమన్నారట. గరిమెళ్ళ కేవలం రచయితే కాదు, గొప్ప గాయకుడు కూడా. తన కంచు కంఠంతో కంగున పాటలు కూడా పాడగలడు. గరిమెళ్ళ పాట విన్న బ్రిటిష్ కలెక్టర్ తెలుగు భాష నాకు రాకపోయినప్పటికీ ఈ పాటలో ఎంతటి మహత్తర శక్తి ఉందో, సామాన్య ప్రజల్ని సైతం ఎలా చైతన్యపరచగలదో నేను ఊహించగలను అన్నాడట. ఆ పాటను రాసినందుకు గరిమెళ్లకు ఒక సంవత్సరం కఠిన కారాగార శిక్ష విధించారు. ఆ రోజుల్లో కాంగ్రెసు స్వచ్ఛంద సేవకులు ఖద్దరు దుస్తులు ధరించి గాంధీ టోపీ పెట్టుకుని బారులు తీరి మువ్వన్నెల జెండా పట్టు ఎగురవేసుకుంటూ మాకొద్దీ మాకొద్దీ తెల్లదొరతనం దేవా, మాకొద్దీ తెల్లదనం తెల్లదొరతనం అంటూ ఆకాశం ద దద్దరిల్లేలా పాడుతూ వీధుల్లో కవాతు చేసేవారట. శిక్ష పూర్తి చేసుకుని జైలు నుంచి విడుదలైన గరిమెళ్ళ మళ్ళీ ప్రజల మధ్య గొంతెత్తి పాడసాగాడు. ప్రజల్ని ఎంతగానో ఆకట్టుకున్నాడు. అది చూసి ప్రభుత్వాధికారులు భయపడ్డారు. ఆయన బయట ఉండటం ప్రభుత్వానికి మంచిది కాదని భావించి తిరిగి అరెస్టు చేశారు. కాకినాడ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. మెజిస్ట్రేటు రెండు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించాడు. గరిమెళ్ళ జైల్లో ఉండగా రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఆయన తండ్రి చనిపోయారు. క్షమాపణ చెబితే వదులుతామని చెప్పారట. కానీ గరిమెళ్ళ క్షమాపణ చెప్పకుండా జైల్లోనే ఉన్నాడు. అంతటి దేశభక్తుడు ఆయన.
జైలు నుంచి విడుదల కాగానే ప్రజలు ఆయనకు ఎన్నో చోట్ల సన్మానాలు చేశారు. ఆయన జీవితంలో మధుర ఘట్టం ఇదొక్కటే. ఆ తర్వాత కొద్ది రోజులకే భార్య చనిపోయింది. అప్పుడు ఆయనకి ఇద్దరు కుమార్తెలు. గరిమెళ్ళ మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. అప్పులు పెరగడంతో ఉన్న ఆస్తి అమ్మేసి అప్పులు తీర్చాడు. ఉద్యోగం వదిలేశాక కొంతకాలం ప్రియాగ్రహారంలో ప్రియాగ్రహారంలో గ్రంథాలయ కార్యదర్శిగా పనిచేశాడు. శ్రీ శారదా గ్రంథమాల స్థాపించి పద్దెనిమిది పుస్తకాలు అచ్చువేశాడు. అవి అమ్ముడు పోలేదు. ఎక్కువగా రాజమండ్రి, విజయవాడ, మద్రాసులకు తిరుగుతూ ఉండడంతో వాటిని పచ్చి పట్టించుకోకపోవడం వల్ల వాటిని చెదలు తినేశాయి. వాటి వల్ల కూడా కొంత నష్టం వచ్చింది. ఉద్యోగం, రచనలు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గరిమెళ్ళ స్వరాజ్య గీతములు పుస్తకం వెలువడింది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో హరిజనుల పాటలు, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఖండకావ్యములు, భక్తి గీతాలు, బాలగీతాలు మొదలైన రచనలు వెలువడ్డాయి. గరిమెళ్ళ చాలాసార్లు జైలు శిక్ష అనుభవించాడు. జైలులో ఉండగా తమిళ, కన్నడ భాషలు నేర్చుకున్నాడు. తమిళం నుండి తిరుక్కల్ల తిరుక్కురల్ నందియార్, కన్నడ నుండి తల్లికోట గ్రంథాలను తెలుగులోకి అనువదించాడు. కొన్ని ఖండకావ్యాలు రచించిన ఆయన మాణిక్యం అనే నాటకాన్ని వెలువరించాడు. ఆంగ్లంలో కూడా గరిమెళ్ళ కొన్ని రచనలు చేశారు. ఆంగ్లం నుంచి కొన్ని గ్రంథాలను తెలుగులోకి అనువదించాడు. భోగరాజు పట్టాభి సీతారామయ్య ఆంగ్లంలో రాసిన the economical conquest of India అనే గ్రంథాన్ని తెలుగులోకి అనువదించారు. ఆంగ్ల పద్యం హార్ట్ ఆఫ్ the నేషన్కు తెలుగు అనువాదం చేశాడు. శారదా గ్రంథమాల స్థాపించారు. త్రిలింగ పత్రికలో దుందుబి, వికారి కలం పేర్లతో వ్యాసాలు రాశారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో చీనా జపాన్ అనే పుస్తకాన్ని రచించారు. గరిమెళ్ళ జీవనోపాధి కోసం పంతొమ్మిది వందల ముప్పై మూడులో మద్రాసు చేరుకున్నాడు. అక్కడ గృహలక్ష్మి పత్రిక సంపాదకుడుగా ఉద్యోగంలో చేరాడు. కొంతకాలం తర్వాత అక్కడ మానివేసి ఆచార్య రంగా వాహిని పత్రికలో సహాయ సంపాదకుడిగా చేరాడు. కొద్ది రోజుల తర్వాత ఆంధ్రప్రభలో చేరారు. కొంతకాలం ఆనందవానికి సంపాదకుడిగా పనిచేశాడు. ఆ తర్వాత కొంతకాలం ఫ్రీలాన్స్ జర్నలిస్టుగా జీవనం సాగించారు. ఇక చివరి దశ. గరిమెళ్ళ పేదరికం పేదరికం అనుభవిస్తున్న రోజుల్లో దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు కొంత సహాయపడ్డాడు. వావిళ్ళ వెంకటేశ్వర శాస్త్రులు ప్రతి నెల ఆయనకు ఆర్థిక సహాయం చేసేవాడు. వివిధ పత్రికలకు, ఆల్ ఇండియా రేడియోకి రచనలు చేసి కొంత గడిస్తున్న ఆయన అవసరాలకు ఆ డబ్బు చాలలేదు. ఒకవైపు పేదరికం, మరోవైపు అనారోగ్యం ఆయనను బాగా దెబ్బతీశాయి. చివరి దశలో ఒక కన్ను పోయింది, పక్షవాతం వచ్చింది. చైతన్యమూర్తి గరిమెళ్ళ సత్యనారాయణ వ్యాధక జీవితం దుర్భరం కావడం బాధాకరం. ప్రజా పాటల త్యాగయ్యగా గుర్తింపు పొందిన దిక్కులేని పరిస్థితుల్లో కొంతకాలం యాచన మీద బ్రతికాడు. స్వతంత్రానంతరం మన పాలకుల వల్ల కూడా గరిమెళ్లకు చెప్పుకోదగ్గ సహాయం లభించలేదు. దాంతో కొంతమంది మిత్రులు గరిమెళ్లను మాకొద్ది నల్ల దొరతనం అనే గేయం వ్రాయాలని అడిగారట. దేశభక్తుడు, స్వతంత్ర పిపాసి అయిన గరిమెళ్ళ అందుకు అంగీకరించలేదుట. చరమదశలో దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించిన గరిమెళ్ళ పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన మరణించారు. ఆయన అంత్యక్రియలు ఇరుగు పొరుగు వారు జరిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.